మాదక ద్రవ్యాల సమస్య ప్రపంచ సమస్య కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. Vision 2047 ప్రొఫెషనల్ ఫౌండేషన్ అధ్యక్షులు హరిచరణ్ ఆధ్వర్యంలో Combating Drug Abuse In India అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఐపీఎస్ JD Lakshminarayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యూత్ పాపులేషన్ లో మనం ముందున్నాం, ప్రపంచాన్ని శాసించే శక్తి మనకుంది. మాదక ద్రవ్యాల బారిన పడితే మనల్ని ఎవరూ రక్షించలేరు. దానికి బానిసలుగా మారి అనేక మంది నేరాలకు పాల్పడుతున్నారు. ప్రతి ఇంటి నుంచి ఓ వాలంటీర్ ముందుకొచ్చి డ్రగ్స్ ను ఎదుర్కొనేందుకు మొత్తం సమాజం యుద్ధం ప్రకటించాలని పిలుపునిచ్చారు. ఎంత టెక్నాలజీ డెవలప్మెంట్ జరిగినా మత్తు మందులకు బానిస అయితే ఏం చేయలేమన్నారు. ఒక ప్రజా ఉద్యమం చేయకపోతే ఈ సమస్య నుంచి బయటపడలేమని తెలిపారు.
ఈరోజు మనకు ఛాలెంజ్గా ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా Vision 2047 ప్రొఫెషనల్ ఫౌండేషన్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశాలు క్రింది స్థాయి వరకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రజా ఉద్యమంగా, ఒక పీపుల్స్ మూమెంట్గా దీన్ని ఎప్పుడైతే మనం నిర్మాణం చేయలేమో, ఎంతమంది రాజకీయ నాయకులైనా, ఎంతమంది ప్రొఫెసర్స్ వచ్చినా, ఎంత ఎడ్యుకేషన్ సిస్టమ్ పెరిగినా, ఎంత మేధావులున్నా మన దేశాన్ని, ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి కులాలు, మన దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ అసమానతలు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండవు. అటువంటి మనలాంటి దేశంలో ఇలాంటి సమస్యను ముందుగానే అరికట్టకపోతే వచ్చిన తర్వాత ఈ దేశాన్ని రక్షించడం చాలా కష్టం అవుతుంది. మన పెద్దలు ఊహించలేదు ఆ రోజు ఈ రకమైనటువంటి సమస్య ఉంటుందని. కానీ అంత భయంకరమైనటువంటి సమస్య ఒక ప్రాథమిక పాఠశాల స్థాయిలో ఈరోజు ఈ యొక్క సమస్య వచ్చిందంటే మరి ఎటుపోతున్నామో, ఏ రకంగా మన దేశాన్ని మనం రక్షించుకుంటాము, మన పిల్లల్ని ఏ రకంగా రక్షించుకుంటాము, మన దేశ భవిష్యత్తుని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయంలో అందరము రాజకీయాలకు అతీతంగా, వయస్సుతో సంబంధం లేకుండా అందరూ మనసు విప్పి మాట్లాడుకొని ఈ సమస్య మీద మరి మనము ఒక ప్రజా ఉద్యమంగా నిర్మాణం చేయడంలో ప్రతి ఒక్కరూ కీలక పాత్ర పోషించాలని కోరుకుంటూ.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని కాలేజ్ ఆఫ్ డిస్టెంట్ ఎడ్యుకేషన్లో Vision 2047 ప్రొఫెషనల్స్ ఫౌండేషన్ మరియు యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లా వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు awareness program on combating drug abuse in India, అంటే డ్రగ్ అబ్యూజ్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా యూనియన్ మినిస్టర్ శ్రీ కిషన్ రెడ్డి గారు మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్గా former joint director CBI GV Lakshminarayana గారు, University registrar professor Naresh Reddy గారు, dean faculty of law professor N Venkateswarlu గారు, principal university college of law professor Ram Prasad గారు, వారితో పాటు Vision 2047 Professionals Foundation team మరియు లా స్టూడెంట్స్ ఆర్గనైజింగ్ టీం పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాంను అటెండ్ అయ్యి విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క ఎడ్యుకేటెడ్ యూత్కి, Telangana ప్రజలతో పాటు భారతదేశ ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, డ్రగ్ అబ్యూజ్ అనేది స్లోగా ఇంట్రడ్యూస్ అయ్యి లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం లాగా ల్యాండప్ అవుతుంది. కాబట్టి డ్రగ్ అబ్యూజ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు అట్రాక్ట్ కాకుండా, మీరు ఈ డ్రగ్ అబ్యూజ్ వలన మీరు ఎఫెక్ట్ కావడమే కాకుండా మీ కుటుంబము, సొసైటీ, దాంతోపాటు నేషన్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ డ్రగ్ అబ్యూజింగ్ సబ్స్టెన్సెస్ని ఎట్టి పరిస్థితుల్లో దరిదాపులో రానియకుండా అందరు జాగ్రత్త పడాలని చెప్పేసి, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ యూతే ఫ్యూచర్ ఇండియా. భారతదేశము 2047 కల్లా ఏదైతే వికసిత్ భారత్ డెవలప్డ్ నేషన్గా చూడాలని ప్రతి ఒక్క భారతీయుడి కల ఉందో అవన్నీ నెరవేరాలంటే ప్రతి స్టెప్లో మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ అబ్యూజింగ్ డ్రగ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లోను కాకుండా కేర్ తీసుకుంటూ మీ జీవితాలను కాపాడుతూ పాటు మీ ఫ్యామిలీ మరియు సొసైటీ మరియు దేశాన్ని కూడా కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.